మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. హిందువుల ఆరాధ్య దైవంగా పూజించే దేవుళ్లలో శివుడు కూడా ఒకరు. ఈయనకు చాలామంది భక్తులు ఉంటారు. ముఖ్యంగా శివుణ్ణి భక్తులు సోమవారం పూజిస్తారు. కొందరు ఆ రోజున మాంసాహారం తినరు. దీనికి తోడు ఉపవాసం కూడా ఉంటారు. అయితే మిగిలిన దేవుళ్ళు, దేవతలను వారి వారి రూపాల్లో ఉన్న విగ్రహాలను, చిత్రాలను పూజిస్తారు. కాని శివుణ్ణి మాత్రం లింగం రూపంలో భక్తులు పూజిస్తారు. అవును, ఎక్కడ శివాలయానికి వెళ్ళినా అక్కడ శివుని విగ్రహం ఉండదు, లింగం మాత్రమే ఉంటుంది. అయితే ఈ శివలింగం గురించి మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. అవేమిటంటే, శివలింగం అంటే కేవలం లింగం మాత్రమే కాదు, ఇది మొత్తం మూడు భాగాలుగా ఉంటుంది. క్రింది భాగం బ్రహ్మదేవుని రూపంగా, మధ్య భాగం విష్ణు రూపంగా, పైభాగం శివరూపంగా భావిస్తారు. ఇక లింగం కింద ఉండే భాగాన్ని యోని అంటారు. అవును, అదే. చాలామందికి ఈ విషయం తెలీదు. లింగం యోనిల సంగమమైన శివలింగం విశ్వానికి ప్రతీక అని భావిస్తారు. సమస్త విశ్వం అందులో ఉంటుందట. అనంతమైన ఐక్యతకు, జీవోద్భావనకు అది సూచిక అని అంటారు. అదేవిధంగా శివలింగంలో ఉండే లింగం, యోని భాగాలు మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థ అవయవాలను సూచిస్తాయి. లింగమంటే పురాణాల్లో నాశనం లేనిదని, స్థిరమైందని, దృఢమైందని, మన్నికైందనే అర్థాలు చెప్పారు. ఇవన్నీ కలిసి ఉన్న భాగం లింగమని అన్నారు. ఇది అనంతమైన శక్తిని జనింపజేస్తుందని విశ్వాసం. అందుకే శక్తిని పొందాలంటే లింగాన్ని పూజించాలని చెప్పారు. ఓం నమః శివాయ అనే మంత్రం పఠించి శివుణ్ణి పూజిస్తే లింగారాధన చేసినట్టు అవుతుందట. దీంతో సాక్షాత్తు శివుడిలోని శక్తి భక్తుల్లోకి చేరుతుందని నమ్ముతారు. అయితే వివాహం కాని యువతులు శివుణ్ణి పూజించరాదట. కాని వారు పార్వతీదేవితో కలిసి ఉన్న శివుణ్ణి పూజించవచ్చట. దీంతో వారికి మంచి భర్త దొరుకుతాడట. ఇక వారు పదహారు సోమవారాల పాటు ఉపవాసముండి శివారాధన చేస్తే చాలా మంచి జరుగుతుందట.